అందరికీ నమస్కారం. ఏలూరుజిల్లాముసునూరుమండలంగోపవరం, గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు సమస్యల మీద కొందరు వ్యక్తులు వివాదపడిన సంఘటన ఇప్పుడు చర్చించుకుంటున్నాం. గ్రామాల్లో పంచాయతీ పాలక వర్గాలు సమస్యలు పరిష్కరించే దిశలో పనిచేయటం లేదు. అందువలన గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉండడంతో సమస్యలు ఏర్పడుతున్నాయి. ఆ సమస్యలు కొన్ని కుటుంబాల మధ్య వివాదాలు రగులుతున్నాయి. ఆ వివాదాలు నేపథ్యంలో ఘర్షణ పడి పోలీసులను ఆశ్రయిస్తున్నారు. సమస్యలను పరిష్కరించవలసిన పాలక వర్గాలు, అధికారులు అటువైపు కనిపించడం లేదు. ఇప్పటికైనా పంచాయతీ పాలక వర్గాలు, అధికారులు కలిసి డ్రైనేజీల సమస్యలపై వివాదపడిన కుటుంబాలను రాజీపరిచి సమస్య పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని Praja tv విజ్ఞప్తి చేస్తుంది.
Praja tv ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.